అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మనం మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ఈ వారం మొదలవటమే ఆర్థికమైన స్థితిగతులలో మార్పుతోటి మొదలవుతోంది. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ప్రతి పని కూడా మీకు సక్సెస్ని ఇస్తూ ఉంటుందని గమనించండి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. వారికి శుశ్రూష చేసుకోవటం, వారితో పాటు సమయాన్ని గడపటం, అలాగే వారికి కావలసిన విధంగా మీ జీవన శైలిని కూడా మీరు మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతవరకు మీ కోపావేశాలను నిగ్రహించుకునేందుకు ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. వాహనాలు నడుపుతున్నప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి. కానీ ఉద్యోగ వ్యాపారాల పరంగా గనక చూసుకుంటే ముఖ్యంగా ఉద్యోగస్తులకి అద్భుతంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులకి మార్పులు కనపడుతున్నాయి. అలాగే ఈ మార్పులు వీరికి ఆర్థికమైన పురోగతిని సూచిస్తున్నాయి. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అయితే IT రంగంలో ఉన్న వారు మాత్రం కొంచెం ఇబ్బందిని ఎదుర్కొంటారు, స్ట్రెస్ని ఎదుర్కొంటారు. చేస్తున్న పనులలో కొంత మార్పులు చేర్పులు ఉంటాయి. అలాగే ఆశించిన విధంగా లేదు అని అనుకుంటారు. ఇనీషియల్గా అలా ఉంటుంది, కానీ డెఫినెట్గా ఎండ్ ఆఫ్ the day మీకు రిజల్ట్ పాజిటివ్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మార్పులు గనక ఏమైనా వస్తూ ఉంటే వాటిని తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ మీ యొక్క పరిస్థితులకి అది ఎలా ఉందో గమనించుకొని తీసుకోండి. మనం ఇక్కడ ఓన్లీ గోచారం మాత్రమే మాట్లాడుతున్నాం. అయినా సరే మిథున రాశి వారికి అనేక విషయాల్లో బాగుందని చెప్పచ్చు. మీ యొక్క సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య గురించి, అలాగే వారి యొక్క ఆరోగ్యం గురించి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తూ ఉండాలి. ఈ వారంలో వారికి మాత్రం కొంత అనారోగ్య సూచన ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే విద్యలో ఆటంకాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారో వారు కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా వారు అనుకున్న విధంగా కానీ, వారు ఆశించిన విధంగా కానీ వారు కాంపిటేటివ్ ఎగ్జామ్లో వారికి ఉత్తీర్ణత లేకపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గమనించుకోండి. ఇంకా ఇక్కడ మెయిన్గా వ్యాపారస్తులకి కనుక మనం చూస్తే శ్రమ అధికంగా ఉండబోతోంది, ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. అఫ్కోర్స్ మీకు రిజల్ట్స్ అనేవి కనపడుతున్నా కూడా మీరు ఆశించిన విధంగా లేదు అని చెప్పి మీరు కొంత ఇబ్బందికి అయితే గురవుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. కానీ మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. అయినా మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. బట్ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీ జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగ వ్యాపారాలలో వ్యాపారం కంటే కూడా ఉద్యోగస్తులు కనుక అయితే తప్పనిసరిగా వారికి మార్పులు, అలాగే వారికి ఆర్థికంగా పురోగతి, దీంతో పాటు అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి వీరికి ఖచ్చితంగా ఉంటాయి. అవి వీరికి మంచిని చేస్తాయి అనే చెప్పుకుంటున్నాం. సో మిథున రాశి వారికి అనేక విషయాలలో మంచి మార్పులు కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టెన్స్ అనేది రాబోతోంది. కొంచెం వర్క్ రిలేటెడ్ కావచ్చు, మీ ప్రయాణాల వల్ల అవ్వచ్చు, మీకున్న వర్క్ ప్రెషర్ వలన అవ్వచ్చు, ఇలాంటివి కొంచెం ఉంటూ ఉంటాయి. కాబట్టి వీటి గురించి భయపడకండి. బట్ ఓవరాల్గా ఈ వారం మిథున రాశి వారికి చాలా బాగుంది. అన్ని విషయాలలో కూడా మంచి అనుకూలత అనేది కనపడుతోంది. ఇంకా ఈ మిథున రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మిథున రాశి వారు మాత్రం చక్కగా విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి, స్వామివారి దర్శనం చేసుకోండి, స్వామివారిని తులసీ దళాలతోటి పూజిస్తూ ఉండండి. ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామాలు చదవటం, ప్రసాద వితరణ లాంటివి చేయటం వలన మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతుంటాయి. పులిహోర కానీ, దద్దోజనం కానీ, చక్కెర పొంగల్ కానీ ఇలాంటివి పెట్టడం ఇవి మీకు ఇంకా మంచి శుభ ఫలితాలను ఇస్తాయని గమనించండి.